ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. హల్లెలూయా. ఫలించుట మన ఆశీర్వాదం. యేసయ్య శిష్యులను పిలిచి అన్ని విషయంలో వాళ్ళని ఫలింపజేసి ఉన్నతంగా దీవించెను. తన యొద్దకొచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని చిత్తము, ప్రతి ఒక్కరూ ఆశీర్వాదముతో, సంతోషముతో, ఆనందముతో జీవించాలనేది దేవుని చిత్తం. అందుకే ఫలించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. యేసయ్య ఈ లోకంలో నిత్యము అన్ని విషయంలో ఫలించెను, అభివృద్ధితో, ఆశీర్వాదముతో తండ్రి రాజ్యాన్ని, తండ్రి శక్తిని, తండ్రి మహిమని అనేకులకు తెలియజేస్తూ, అనేకులను స్వస్థపరుస్తూ, అనేకుల జీవితంలో సంతోషాన్ని కలగజేసెను. శాంతి సమాధానములతో ప్రతి ఒక్కరిని దీవించెను. ప్రతి ఒక్కరి జీవితాన్ని ఫలింపజేసిన యేసయ్య ఇప్పుడు యేసయ్య వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని ఫలింపజేస్తున్నాడు. అందుకే తన యొద్దకొచ్చిన వారందరినీ ఫలింపచేయును. ఎవడు నందు నిలుచునో వాడు బహుగా ఫలించును. దేవుడు అందరికీ మేలు చేయవాడు, అందరినీ దీవించువాడు. నీ ఏ విషయంలో ఫలింపు లేదో, ఏ విషయంలో నీకు అభివృద్ధి లేదో, ఈ వాక్యం వింటున్న నీవు వాక్యంలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు. నమ్మినడలా దేవుని మహిమని చూస్తావు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తము సాధ్యము. నీ పరిస్థితి ఏదున్నా, నీ పరిస్థితి చేజారిపోయినా దేవుడు తిరిగి బాగు చేయవాడు. ఆయననే మనల్ని ఏర్పరచుకున్నాను. ఆయననే మొదట మనల్ని ప్రేమించెను. అందుకే మనకు ఆశీర్వాదం, అందుకే మనకు దీవెన. అడగక మునిపే ఆశీర్వాదం ఇచ్చిన యేసయ్య మరి తెలుసుకున్న వారికి నిశ్చయంగా ఆశీర్వాదం, నిశ్చయంగా ఫలింపు. అందరూ అన్ని విషయంలో ఫలించాలనేది దేవుని చిత్తము. వాక్యము ప్రతి ఒక్కరిని ఫలింపజేస్తుంది. మరి అన్ని విషయంలో ఫలించి ఉన్నతమైన జీవితము జీవిస్తాము. ఎవరు బాధపడొద్దని దేవుని చిత్తము. ఆయన చిత్తము తెలుసుకున్న మనము ధన్యులము. ఎలా ఫలించాలి? ప్రతి వాక్యము ఆశీర్వాదము, జీవము. మరి ఆ వాక్యాన్ని మనం ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. ప్రార్థిద్దాం. మన జీవితంలో అన్ని విషయంలో ఫలిస్తాం. దేవుని చిత్తము నిత్యము మనము అనుభవిస్తాం. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. మేము ఫలించడానికి మమ్మల్ని ఏర్పరచుకున్న యేసయ్యా నీకు వందనములు. నీ చిత్తమే మా జీవితంలో జరిగించు. యేసయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఎవరు ఏ విషయంలో బాధపడుతున్నారో ఫలింపు లేదని, దేవా వారి జీవితంలో ఫలింపచేయి. వారి జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదములతో, ఉన్నతమైన దీవెనలతో జీవించే కృపతో ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారికి ఉన్న భారమంతా తొలగిపోయి అయా నీ కార్యములు వారి జీవితంలో జరిగించు. వారు చేయలేని పనులన్నీ చేసేలాగా, చేయాల్సిన పనులు చేయలాగా వారిని అన్ని విషయంలో ఫలింపచేయి. ఎవరైతే ఫలింపు లేదని బాధపడుతున్నారో యేసయ్యా వాళ్ళందరినీ ఫలింపచేయి. నీ ప్రేమతో నిత్యము వారిని లేవనెత్తమని, నీ కృపతో నిత్యం వారిని ఆదరించి నీ బలమైన ఘనమైన హస్తకార్యములు వాళ్ళ జీవితంలో వాళ్ళ పట్ల నిత్యము జరిగిస్తున్న దేవా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.